సో జాంబవంతుడు లేస్తాడు. లేచిన తర్వాత ఏం చెప్తాడు? ఏం చేయాలి అప్పుడు? అందరు పడిపోతారు. లక్ష్మణుడు మూర్ఛపోతాడు. లక్ష్మణుడు ఏం చెప్తాడు అప్పుడు? సంజీవిని మూలిక తీసుకొని రావాలి. ఏం తేవాలి? ఎప్పటి లోపల రావాలి? రేపు మార్నింగ్ నైట్ పొద్దున సూర్యోదయం కంటే ముందే రావాలి, సంజీవిని తీసుకొని రావాలి. ఎవరు పోతారు? నేను పోతా. రేపు పొద్దున్న లోపలనే రావాలి. పొద్దున్న నేను ఇప్పుడే వస్తా అంటాడు. ఎవరు? హనుమంతుడు. సో ఆయన ఎంత ఫాస్ట్ పోతుంటాడు హనుమంతుడు అని అంటే, మీకు అప్పుడప్పుడు వర్షం పడితే ఇట్లా మెరుపు వస్తుంది చూడు, ఆ మెరుపు వేగంతో పోతుంటాడు ఆయన. ఎవరు? హనుమంతుడు. ఆయన ఇట్లా మెరుపు వేగంతో పోతూ ఉంటే ఈ రావణాసునికి కనిపిస్తాడు ఇట్లా జిప్ అని. ఆయన కోట కదులుతుంది ఇట్లా జిప్ అని. అరే ఏంద్రా అని చూస్తే ఈయన పోతుంటాడు ఫాస్ట్గా. పక్కన ఇంకో రాక్షసుడు ఉంటాడు, వాని పేరు కాలనేమి. వాడిని పిలుస్తాడు. పిలిచి అని చెప్తాడు, ఈయన నాపు, ఈయన నాపు అంటాడు. వాడు అడుగుతాడు, అరే ఎవరైనా అంటాడు. రావణాసురుడు ఏం చెప్తాడు? హనుమంతుడు అని చెప్తాడు. అరే ఇంతకుముందు నీ లంకను తలగబెట్టి ఈయననేనా అంటే, ఆ ఈయననే. అప్పుడు నువ్వు ఏడున్నావు? లంకల్నే ఉన్నా. నీ తమ్ముళ్ళు ఏడుర్రు? లంకల్నే ఉన్నారు. నీ కొడుకులు ఏది? లంకల్నే ఉన్నారు. తొక్క మీతోటే కాలేదు నాతోటే ఏమైతే నాపడం అంటాడు. అంత ఫాస్ట్ వెళ్ళిపోతాడు. ఎవరు? హనుమంతుడు. అక్కడ పోతాడు హనుమంతుడు. పోయిన తర్వాత ఇక్కడ లంక, హిమాలయాలు, హిమాలయాల తర్వాత కైలాస పర్వతము, ఆ కైలాస పర్వతానికి రిషభ పర్వతానికి మధ్యలో ఏముంటది? సంజీవిని మూలికతో పాటు ఇంకా 2-3 మూలికలు ఉంటాయి. ఎంత ఫాస్ట్ హనుమంతుడు పోతాడు అని అంటే, ఆ హిమాలయస్ ఉంటాయి కదా, వాటికి వింగ్స్ వచ్చినా సరే అంత ఫాస్ట్ రాలేవు అవి. అంత ఫాస్ట్ హనుమంతుడు పోతాడు. హనుమంతుడు పోయిన తర్వాత అవి ఏం చేస్తాయంటే, చెట్లు యాక్చువల్గా వాటికి లైట్స్ వస్తుంటాయి, ఇట్లా లైట్ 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 లాగా ఉంటాయి. హనుమంతుని చూసి ఏం చేస్తాయంటే ఆ గ్లోనెస్ తగ్గించుకుంటే ఈయన నన్ను తీసుకొని పోతాడు అని. హనుమంతుడు ఊరుకుంటాడా? అరే రామ కార్యం పోయి మిమ్మల్ని తీసుకొని పోదామని నేను వస్తే మీరు లైటింగ్ తగ్గించుకుంటారా? సరే ఆల్రెడీ మా డాక్టర్ ఉన్నాడు ఆడ సుషేనుడు, మీ సంగతి చెప్తా అని చెప్పి మొత్తం కొండ కొండను తీసుకొని ఆడుకొచ్చేస్తాడు. హనుమంతుడు అప్పటికి వచ్చినప్పుడు కూడా ఆ పర్వత ఆ ఔషధులు వేసిన తర్వాత అందరు బతికిపోతారు. ఇమీడియట్గా మళ్ళీ ఆ కొండని ఏడికెళ్ళైతే తెచ్చిండో అంత స్పీడ్లో ఆడ పెట్టేసి వస్తాడు. అంటే హనుమంతుడు ఎంత డిసిప్లిన్ అంటే, మనం ఏం చేస్తామంటే జనరల్గా మీరైనా నేనైనా ఏం చేస్తామంటే మమ్మీ మిల్క్ అంటాం. మమ్మీ మిల్క్లో బూస్ట్ వేసుకొని తీసుకొని వచ్చి ఇస్తుంది కదా. మీరేం చేస్తారు? దాన్ని తాగిన తర్వాత ఆడ పెడతారు. కొందరు కొందరు అయితే కింద పాడేస్తారు కదా. పాడేసావు కదా తమ్ముడు నువ్వు అప్పుడప్పుడు? పాడే సరే పాడేస్తాం కదా మనం. ఏ నువ్వు తీసుకో పో మమ్మీ, నాకు చాలా హోంవర్క్ ఉంది. హనుమంతుడు ఈడ కాదు ఆడ కాదు భయ్, ఉప్పలకెళ్ళి తెచ్చిండు ఆయన కొండ. బోడు ఉప్పలకెళ్ళి కూడా తెలియడు కదా, ఏడికెళ్ళి తెచ్చిండు? మళ్ళీ ఏడుందో ఆడ పెట్టిండు భయ్ హనుమంతుడు. సో మీరు కూడా హనుమంతుని చూసి ఏం నేర్చుకోవాలి లైఫ్లో? డిసిప్లిన్ నేర్చుకోవాలి. ఇంకోటి, నథింగ్ is impossible ఎవరికి? హనుమంతుడు. సో ఇప్పుడు మమ్మీ ఏదైనా పని చెప్పింది అనుకో, మీ ఇంట్లో మమ్మీ వాళ్ళు ఏదైనా పని చెప్పినా మీరు ఏం చేస్తారు? జస్ట్ కిరాణా షాప్కి పోయి ఏం తెమ్మంటారు జనరల్గా ఎక్కువ? పాల ప్యాకెట్. ఏ నువ్వు తెచ్చుకోపో అంటాం కదా మనం. మరి అయినా చూడు భయ్ పాపం, 4 ఔషధి మూలికలు తెమ్మంటే ఈడ కాదు ఆడ కాదు ఉప్పల్లో కూడా కాదు కదా, అంత దూరం వెళ్ళిపోయిండు. నో చెప్పిండా? సో మీరు కూడా ఏంటంటే ఏదైనా మన పేరెంట్స్ కానీ ఎవరైనా పనులు చెప్తే మీరు ఏం చెప్తారు?
నో చెప్తావా? ఎస్ చెప్పాలి. ఏం హనుమంతుని భక్తులందరూ ఏం చెప్తారు? సో హనుమంతుని పేరు ఇంకో పేరు ఏం తెలుసా? Yes man. ఏం పేరు హనుమంతుని పేరు? Yes man.